కొన్ని కొన్నిసార్లు చుట్టూ అందరూ ఉన్నా మనం ఒంటరి వాళ్ళం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళందరూ ఒక్కటై మనల్ని ఒంటరి వాళ్ళని చేసినప్పుడు ఆ టైంలో అనిపిస్తుంది మనమే తప్పు చేశామా అని చెప్పి. వాళ్ళందరూ గుంపులో గొర్రెలే, నువ్వు అది మర్చిపోతున్నావు. నువ్వు ఒక్క సింహంలాగా నిలబడ్డావు న్యాయం వైపున. నీలో కరెక్ట్ ఉంది కాబట్టే, నువ్వు తప్పు చేయలేదు కాబట్టి నువ్వు నిలబడ్డావు కదా. నేను అందరూ అట్లాగే విమర్శిస్తారు, దూషిస్తారు. సో అలాంటి టైంలో నువ్వు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. కాకపోతే ఒంటరిగా ఉన్నాం కాబట్టి చాలా ఏడుస్తాము, కృంగిపోతాము, నిరాశ చెందిపోతూ ఉంటాము మనుషులంగా. కాకపోతే ఆ టైంలోనే కొంచెం ధైర్యం తెచ్చుకో. నానుకున్న వాళ్ళెవరో నీకు తెలుస్తుంది. కొన్ని కొన్ని సమయాలు అనుకుంటాం కదా, ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళు చాలా మేలురా అని చెప్పి. నీ నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళే నిన్ను నిన్నుగా వాళ్ళే నీ వాళ్ళు అవుతారు. నిన్ను ఒంటరిని చేయకుండా నీకు తోడుగా ఉంటారని గుర్తుపెట్టుకో. సో అందరూ నాతో ఉండట్లేదని చెప్పి దిగులు మాత్రం చెందొద్దు నువ్వు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.